సో, కొన్ని వ్లాగ్స్ అవి నేను Amardeep తో చూసాను. సో, తనతో కనెక్షన్ ఎలా వచ్చింది?
ఆ! ఆ! అమర్ గాడు వర్క్‌లో ఫ్రెండ్. అమర్ కూడా good friend of mine.
Okay.
మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా కూడా తీసుకోవచ్చు ఇంకా. Yes yes honest Amar is a good friend of mine.
హ్మ్.
But ఇప్పుడు అప్పటి నుండి అంత క్యాలిక్యులేట్ చేసే ఫ్రెండ్షిప్ నాకు అమర్తో లేదు.
హ్మ్.
అమర్ నాకు ఐ డ్రీమ్లో మేము వర్క్ చేస్తున్నప్పుడు is a just colleague అంతే.
హ్మ్.
ఒకరోజు లంచ్కి నాకు ఏంటంటే నాకు నీకు గుర్తుందా, నేను అప్పటి నుండి ఎక్కడెళ్ళినా నేను నా డబ్బాలు నేను క్యారీ చేస్తాను మోస్ట్లీ.
అవును. అవును.
నాకు సో అట్లా నా డబ్బాలు క్యారీ చేయడం నాకు అలవాటు.
హ్మ్.
అట్లనే ఐ డ్రీమ్లో కూడా జాబ్ చేస్తూ అట్లా ఒంటరిగా కూర్చొని తింటున్నా. అది చాలా బోరింగ్ ఉంటుంది దీప, ఇంట్లో ఫుడ్ ఉంటుంది, ఒక్కరే తినాలి, ఆ లోన్లీనెస్ చాలా ఘోరంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. నువ్వు సింగిల్‌గా స్టే చేసేదానివి గదా!
ఇప్పటికీ కూడా స్టే చేస్తున్నాను దీప. నైన్ ఇయర్స్ నేను ఒంటరిగానే ఉంటున్నా ఒక ఫ్లాట్లో, ఒక ఇంట్లో.
యెస్.
సో అట్లా ఒంటరిగా తినడం అనేది నాకు కొద్ది బోరింగ్ కూడా. And I would like like to share actually.
హ్మ్.
So ఆ రోజు అట్లా కూర్చొని తింటుంటే అమర్ వచ్చిండు. అప్పటికి ఒక వన్ వీక్ ఫ్రెండ్షిప్ ఏమో, ఏదో ఏం తింటున్నావే అనేదో అడిగిండు.
హ్మ్.
వీడేంటి వెంటనే వే అంటుండు అన్న ఫీలింగ్లో నేను ఉన్నా.
హ్మ్.
తర్వాత కూర్చున్నాం, తిను అని చెప్పి తిన్నాం.
హ్మ్.
ఆ తినడం ఆ షేరింగ్ నాకు నచ్చింది. నేనేం చేసిన, మళ్ళీ నెక్స్ట్ డే నాకు తినడానికి ఇంకో ఫ్రెండ్ దొరికిండు, నేను నా ఫ్రెండ్కి తీసుకొని వెళ్తా ఫుడ్ అని చెప్పేసి నెక్స్ట్ డే కూడా తీసుకుని వెళ్ళా.
హ్మ్.
ఏ అమర్ రా తిందాము అని.
హ్మ్.
వాడు అక్కడ కనెక్ట్ అయ్యిండు.
హ్మ్.
ఇదేంటి నిన్నే కదా తిన్నా, మళ్ళీ అమ్మాయి ఎంత బాగా తీసుకొచ్చింది.
హ్మ్.
వాడిది అక్కడ బ్యాచిలర్ లైఫ్, ప్రాపర్ ఫుడ్ లేదు.
హ్మ్.
నాది ఇక్కడ బ్యాచిలర్ లైఫే కానీ నాకు వంట చేసి పెట్టేవాళ్ళు ఉన్నారు. నాకు ఒక్కదాన్ని నేను తింటే నాకు మజా రావట్లేదు.
హ్మ్. హ్మ్.
అట్లా అమర్కి అట్లా ఫుడ్ బాక్స్ తీసుకెళ్ళడం, అది ఎక్కడో వేవ్ లెంత్ మ్యాచ్ అవ్వడం, అట్లా ఫ్రెండ్స్ అయిపోయినాం.
హ్మ్. హ్మ్. ఓకే. నార్మల్‌గా ఉన్నప్పుడు వేరు. సెలబ్రిటీ అయ్యాక లైఫ్ అంటే ఎవరెవరో వచ్చేసి ఇది షోనే my celebrity.
సెలబ్రిటీ నేను.
So, celebrity అయితేనే పిలుస్తాము. నువ్వు సెలబ్రిటీయే.
అమ్మ నాకు ఆ సెలబ్రిటీ అనేది భయం వేస్తుంది తెలుసా.
ఓకే. సెలబ్రిటీ అంటేనే ఎక్కువ మంది గుర్తుపట్టడం.
సెలబ్రిటీ అంటే yeah yeah I know I know yeah yeah
గుర్తుపడుతున్నారు గదా నిన్ను. సో <chuckles> so, చుట్టూ ఎక్కువ మందొచ్చేస్తారు. అంటే మనం వద్దనుకున్నా ఇంతకు ముందు మన చుట్టూ లేని వాళ్ళు కూడా మనం కావాలనుకుని వచ్చేస్తూ ఉంటారు. సో హ్మ్.
అంతకంటే అట్లా రారు, అవసరం ఉన్న వాళ్ళు వస్తారు ఎక్కువ.
అదే. ఎనీవేస్ అంటే ఎవరెవరి ఆహ్, థాట్ ప్రాసెస్ వాళ్ళకుంటుంది.
అవును
వాళ్ళు ఏ ఇంటెన్షన్‌తో వస్తారో మనకు తెలీదు. ఎక్కువ మంది చుట్టూ అయితే ఉంటారు.
యా
ఆ తర్వాత ఇట్లా వచ్చిన తర్వాత జనాల్ని చుట్టూ ఎవరినైనా నమ్మి బిజీగా ఉన్నప్పుడు అసిస్ట్ చేయడానికి మనం ఫ్రెండ్స్‌నే పెట్టుకుంటాం నమ్మకంతో అట్లా జరుగుతూ ఉంటది కదా!
అవును.
సో, అట్లా ఏమన్నా నీకు మనీ మిస్‌యూజ్ అవ్వడము, ఫ్రెండ్స్ అని దగ్గరకొచ్చి నీకు హ్యాండ్ ఇవ్వడం అట్లా ఎవరన్నా చేసారా?
ఓ బాగానే జరిగినాయి అట్లాంటివి. బాగా అంటే ఒక రెండు మూడు అయితే జరిగినాయి డెఫినెట్గా.
హ్మ్.
ఇక పేరు చెప్తే పాపం వాళ్ళు ఎక్కడ ముఖం చూపించుకోలేరు కానీ నో నో జరిగినాయి నాకు అట్లా.
అహా! పేరొద్దు. అసలెట్లా? ఎందుకు? ఏం జరిగింది?
నా డబ్బులే నా అకౌంట్లో వాడుకొని అప్పులు తీర్చుకున్నారు, నా డబ్బులే వాడుకొని వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్కి డైమండ్ రింగ్లు గిఫ్ట్ ఇచ్చుకున్నారు.
ఓహో!
అండ్ యా ఇది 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 ఒకటి చాలా షాకింగ్. నా లైఫ్ ఎట్లయినా ఉండని, నీ లైఫ్ ఎట్లయినా ఉండని, నా డబ్బులు వాడుకొని నువ్వు గర్ల్ ఫ్రెండ్కి అంటే somewhere it went like that. And నా నేను నమ్ముకున్న మనుషులే నా డబ్బులే కొన్ని ల్యాక్స్ వరకు వాడేసుకొని మళ్ళీ ఒకలాంటి మాటలు మాట్లాడి జరిగినాయి ఇవి నాకు.
హ్మ్. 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 హ్మ్.
యా
అంటే నువ్వెప్పుడు రియలైజ్ అయ్యేదానివి? వెంటనే ఇట్లా ఫైండ్ ఔట్ చేసేదానివా? కొన్ని డేస్ పాస్ అయ్యాక?
కొంతమంది ఎంత యాక్ట్ చేస్తారని అంటే మొత్తం మోసపోయినాక నిజంగా వీళ్ళు చేశారా అని అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
అదంతా అప్పటికే అయిపోయి ఉంటుంది.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఓ వీళ్ళు చేశారని రియలైజేషన్కి వస్తాం. అంత స్మార్ట్గా ఉంటుంది వాళ్ళ ప్లే.
హ్మ్. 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 ఓకే. జరిగాయయితే.
అంతా అయిపోయిన తర్వాత
మరి ఎట్లా జాగ్రత్త తీసుకుంటావు? ఇప్పుడు బు- అంటే ఛా! నాకు బుద్ధొచ్చిందిరా ఇంకెవ్వరిని నమ్మకూడదు అనుకుంటావా? లేకపోతే ఏంటి నీ ఫీలింగ్?
లైట్ తీసుకోను, అట్లా అని చెప్పి జాగ్రత్త కూడా పడను, అంత హెడ్ఏక్ కూడా తీసుకోను, అట్లా అని ఇగ్నోర్ కూడా చేయను.
ఆ!
కొద్ది స్ట్రిక్ట్గా ఉంటే ఇంకా ఓకే మనం ఈ జోన్లో ఇప్పుడు ట్రై చేసినాం, నాకు ఇప్పుడు ఇప్పుడైతే కొద్దిగా మనుషుల్ని నమ్మేంత ఓపిక ఇప్పుడైతే నాకు లేదు.
హ్మ్. ఓకే. అయితే షోస్ చేసావు, ఇంటర్వ్యూస్ చేసావు, రకరకాల యాంకరింగ్స్ చేసావు, ఈవెంట్స్ చేసావు, అన్నీ చేసావు. ఇప్పుడు మూవీస్‌కెళ్తున్నావు గదా! రెండు కంపేర్ చేసుకుంటే నీకేది కంఫర్టబుల్? యాంకరింగ్ బా అనిపిస్తదా? యాక్టింగ్ ఇష్టమా?
నాకా నాకు రెండు ఇష్టమే. ఇప్పుడు ఒకప్పుడైతే నేను ఓన్లీ యాంకర్ విను, లేదు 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 నేను నేను ఒకప్పుడు ఇంటర్వ్యూస్లో క్లియర్గా చెప్పిన, లేదండి నాకు యాక్టింగ్ అంటే అట్లా ఏం లేదు, నాకు యాంకరింగ్ అంటేనే ఇష్టం, నేను యాంకర్గానే ఉంటాను కూడా చెప్పిన.
ఇప్పుడు అలాగే చెప్పాలి గదా! Ariyana. ఆ!
బట్ ఇప్పుడు నేను ఇప్పుడు కొద్ది కొద్దిగా అనుకోకుండా యాక్టింగ్ కూడా నేను ట్రై చేయకుండానే నా లైఫ్లోకి వచ్చింది. యాక్చువల్లీ నేను చాలా రిజెక్ట్ చేశాను యాక్చువల్లీ చెప్పాలంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత రిజెక్ట్ చేసినా కూడా అక్కడక్కడ అడపదడప వస్తున్నాయి కాబట్టి వదలొద్దు, ఓకేలే ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా.
హ్మ్.
యాంకరింగ్ నా ప్యాషన్, యాక్టింగ్ ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటున్నాను నేను.
హ్మ్.
I want to learn, బాగుంది యాక్చువల్లీ ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
యా,
సో, నీకేది కష్టంగా అనిపిస్తది? యాక్టింగ్ కష్టంగా అనిపిస్తదా?
రెండు ఇష్టం ఉన్నప్పుడు కష్టం లేవు, కానీ నిలబెట్టుకోవాలి రెండు అన్నప్పుడు నాకు కష్టం వస్తుంది.
హ్మ్.
ఇది నిజంగా.
ఏదైనా హీరో మూవీలో వస్తే బావుండు అని ఎప్పుడైనా నీకు ఫాంటసీస్, డ్రీమ్స్ వర్కౌట్ అవుతాయి గదా! అనుకున్నావా?
అట్లయితే ఏం అనుకోలేదు, కానీ ఏదైనా పెద్ద ఆపర్చునిటీ హీరోస్ వచ్చిందంటే మాత్రం వదులుకొని కూడా వదులుకోను నేను.
ఆబ్వియస్‌గా ఎవ్వరు వదులుకోరు. అలా కాదు. వస్తే బావుండు అని వాంట్.
కనిపిస్తే బాగుండు అనా?
హ్మ్. ఆహ్, ఆయన మూవీలో చేస్తే బావుండు అట్లా.
యా, నాకు.